అమ్మవారు అలా మార్చేస్తుంది. నువ్వు ఎన్ని అలంకారాలు చేసుకున్నా అవన్నీ అంత బాగుండరు. లలితా సహస్రనామ పారాయణ చేసే ఆడవాళ్ళే బాగుంటారు. వాళ్ళ నడక చూడండి, వాళ్ళ మాటలు చూడండి, వాళ్ళ ప్రేమతో ఉన్నటువంటి చూపులు చూడండి, వాళ్ళ అనుగ్రహాన్ని చూడండి, వాళ్ళు ఇంట్లో ప్రవర్తించే రీతి చూడండి, ఎంత బాగుంటుందో. వాళ్ళకి ఆ శక్తి ఎలా వచ్చింది? త్రిపుర సుందరి బాల త్రిపుర సుందరి గై కొను ముహారతి. దీనిని శ్రీచక్ర ఉపాసన అంటారు. శ్రీచక్రంలో మొదటి ఆవరణలో కూడా బాలా త్రిపుర సుందరి ఉపాసన ఉంటుంది. అమ్మవారు నట్టింట తిరుగుతుంది ఈ త్రిపుర సుందరి. అందుచేతనే త్రిపుర సుందరి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి వ్యక్తికి ఉచ్చారణ బాగుంటుంది, ఉచ్చారణ. అలాగే కంఠస్వరం బాగుంటుంది ఆడవాళ్ళది. మీరు గోడచాటు నుంచి వినండి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడతారు. అసలు ఆ లలితా సహస్రనామాన్ని చదివేటప్పుడు కాసేపు కూర్చోండి, ఎంత బాగుంటుందో. మృదువైనటువంటి దివ్యమైనటువంటి విశేషములలో, సకల శుభప్రదమైనటువంటి విశేషములలో త్రిపుర సుందరి అని పేరు కలిగినటువంటి ఒక దివ్య మహోన్నతమైనటువంటి అవతారం. ఇక మరొకటి ఏమిటి అంటే అద్భుతమైనటువంటిది భువనేశ్వరీదేవిగా మహాతల్లి ఉంటుంది. దశమహావిద్యలలో భువనేశ్వరీదేవి అని ఉంటుంది. శుక్లపక్ష అష్టమి అంటారు. భువనేశ్వరీదేవిని ఆరాధించిన వాళ్ళకి జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది. ఈమె ఎవరు? ఈ భువనేశ్వరీదేవి పద్నాలుగు లోకములకు అధిపతి ఆమె. ఈమె ఈ మణిద్వీపం ఉన్నదే, ఈ మణిద్వీపములో ఉంటుంది చింతామణి గృహంలో. అనేకమైనటువంటి ప్రాకారములు దాటిన తర్వాత మణిద్వీప వర్ణన మొత్తం భువనేశ్వరీదేవి సొంతం. ఎరుపు రంగు ఇష్టం ఆమెకి. చింతామణి గృహంలో ఉంటుంది అమ్మవారు. సుధా సముద్రాంతరుద్జన్మణిద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమాకల్ప కాదంబ కాంతార వాసప్రియే. అద్భుతమైనటువంటిది అమ్మ భువనేశ్వరీదేవి అంటారు. త్రిభువనేశ్వరి ఈమెయే రాజరాజేశ్వరి. అసలు అమ్మవారి అసలు పేరు రాజరాజేశ్వరి. మరి అంబా, శాంభవి, చంద్రమౌళి, లలితా సహస్రనామాలు ఇవన్నీ బిరుదులే. మరి అమ్మవారి అసలు పేరేమిటి అంటే భువనేశ్వరి, రాజరాజేశ్వరి అంటే రెండే పేర్లు. రాజరాజేశ్వరి అసలు పేరు, కొంచెం భువనేశ్వరి అనొచ్చు. మిగతావన్నీ బిరుదులు. అంబా, శాంభవి, చంద్రమౌళి, అబల, అపర్ణ, ఉమా, పార్వతి, కాళీ, హైమవతి, శివ, త్రినయని, శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, ఇవన్నీ నువ్వు ఎన్నైనా చెప్పు, ఇవన్నీ బిరుదులే. అంటే ఒక్కొక్క కార్యమును అమ్మవారు నెరవేర్చింది కనుక ఆ సమయమునందు ఆ కార్యములందు విజయమును సాధించా సాధించింది కనుక ఆ బిరుదుతో వర్ధిల్లుతుంది. ఇప్పుడు చిదగ్నికుండ సంభూత అదొక బిరుదు. చిదగ్నిలో నుండి జ్ఞానము ఆ ఉద్భవించింది కనుక అమ్మవారు. ఇలా ఒక్కొక్క నామాన్ని కనుక మనం చెప్పుకుంటున్నప్పుడు ఆ నామము వెనకాల ఒక కార్యము ఉంటుంది.
ఆమె చేసినటువంటి ఘనకార్యాన్ని పట్టి ఆమె యొక్క దివ్యమైనటువంటి పేరు సార్థకత.